నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటపల్లి. విజయవాడ సింగ్నగర్ నందమూరి నగర్లో ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉంది. పిల్లా పాపలతో వీరంతా విజయవాడ లోపలికి రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. నీరు ఎక్కువగా ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ వారికి ఇక్కడ అడ్రస్సులు తెలియకపోవడం, అలాగే వారికి భాష కూడా అంతంత మాత్రం తెలియడంతో ఇక్కడ స్థానికుల్ని ఎక్కడికి వెళ్లి ఎలా ఎక్కించుకోవాలి, ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు అనే విషయం పూర్తిగా వారికి తెలియకపోవడంతో వారు ఎటు వెళ్ళక ఇలా పూర్తిగా వారు వదిలేయడం జరిగింది. అలాగే ఆ బోట్లు కింద కేవలం సైడు ఏదైనా తగిలితే వెంటనే పంచరైపోతూ ఉంది. ఈ విధంగా దాదాపు 10 బోట్లలో 6 బోట్లు పనికి రాకుండా పోయినాయి. అందువల్ల ఇలా ప్రజలు పిల్లాపాపలతో వారే నడుచుకుంటూ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర వరకు వస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఉదయం నుంచి జరుగుతుంది. రాత్రిపూట ఇది జరగడం లేదు. మిగతా వారందరూ వారి యొక్క బిల్డింగుల్లో పైన కూర్చుని ఏదో ఉన్నది తింటూ ఉన్నారు. ముఖ్యంగా ఆహారం కూడా సింగ్నగర్ ఫ్లైఓవర్ వరకే అందుతూ ఉంది. అక్కడి నుంచి ఈ సందులు గొంతుల్లోకి ఆహారం వెళ్ళట్లేదు. గత 24 గంటలుగా ఆహారం లేక చాలా మంది, దాదాపు 1,00,000 మంది ఇక్కడ ఇబ్బంది పడుతున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. జై హింద్, జై శ్రీరామ్. ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి వీరందరికీ చక్కటి ఏర్పాటు చేయాలని చెప్పి BHARATHI TV కోరుకుంటుంది.
జాగ్రత్త జాగ్రత్త, ఏంది అలా వచ్చేసాం. ఈ బోట్లు వచ్చినాయి కానీ ఎవరిని ఎక్కించుకోవట్లా.